మొదటి తెస్సలోనిక ఐదో అధ్యాయము.
నాలుగో వచనం. సహోదరులారా, ఆ దినము దొంగవలే మీ మీదికి వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు. మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక యుందుము.
అది ఇప్పుడు రాకడ సంభవాలంతా కూడా నీకు వాస్తవం తెలియాలంటే అవన్నీ దాని గురించి అసలు యెహెజ్కేలులో ఏం చెప్పాడు, యెషయాలో ఏం చెప్పాడు, దానియేలులో ఏం చెప్పాడు, ప్రవక్తల గ్రంథాల్లో ఏ జకర్యా గ్రంథంలో ఏం చెప్పాడు, ఆదికాండంలో ఏం చెప్పాడు, ప్రకటనలో ఏం చెప్పాడు, యూదా పత్రికలో ఏం చెప్పాడు, మొదటి కొరింథీలో ఏం చెప్పాడు, రెండు కొరింథీలో ఏం చెప్పాడు, తెసలోనిక రెండు తెసలోనిక రెండో అధ్యాయంలో ఏం చెప్పాడు. ఎన్ని వచనాలు ఉన్నాయి? బోలెడన్ని వచనాలు ఉన్నాయి. అన్నీ కలిపి కుప్పేయాల. పజిల్ని భర్తీ చేయటానికి కట్టింగ్స్ ఇస్తాడు, ఇవన్నీ కట్టింగులు చేసి లింక్ చేయండి అని. అలాగే ఏం చేస్తాడు, అప్పుడప్పుడు న్యూస్ పేపర్లో పజిల్స్ ఇస్తాడు. పైన రెండు లెటర్లు ఇచ్చి ఒక లెటర్ ఇస్తాడు, మొదలిచ్చి మొదలిచ్చి డాష్ పెట్టేసి ఇటుపక్క దాన్ని మిగిలిన భాగం ఇస్తాడు. అది కూడా ఎక్కడ ఇస్తాడు, దాని పక్కన ఇవ్వడు, ఎక్కడో మూడు నాలుగు పదాల కింద ఇస్తాడు. వీటిని సమం చేయండి అంటాడు. అప్పుడు దీన్ని గీత పెట్టాలి, ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి ఈ పదం ఆడికని గీతలు పెట్టాలి. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? అమ్మ ప్రేమ గొప్పది, అమ్మ డాష్ ఇస్తాడు, ప్రేమ గొప్పది అని ఇటు పక్క ఇస్తాడు. వరుసలేవుడు అమ్మ అని ఇటుపక్క పెడతాడు. ఇటుపక్క వేరే పదాలు పెట్టి ఎక్కడో నాలుగో దానిలో ఐదో లైన్ లైన్లోనే పెడతాడు. దీన్ని మీరు పూరి పూరించండి అంటాడు. మనం ఏం చేయాలి, అమ్మ దగ్గర నుంచి ఒక లింక్ ప్రేమ గొప్పది అన్న కాడికి మార్క్ చేయాలి. అప్పుడు అమ్మ ప్రేమ గొప్పది అట్లా అంటే పజిల్ అన్నమాట. ఈ పదాలు పూరించండి అని అట్లాగా. నేను నా చెప్పింది అని అర్థమవుతుందా మీకు? ఎంతమందికి అర్థమవుతుంది? అట్లాగా. అలాగే గళ్ళు ఇచ్చి కుందేళ్ళ మధ్యలో పెడతాడు. ఈ కుందేళ్ళకు బయటికి పోవటానికి దారి అర్థం కావట్లేదంటే మీరు చూపిస్తారా అంటే మనకు అది కనపడిందంటే అది మెదడుకు మేత అనే టైటిల్లో ఉంటుంది అన్నమాట. అది అర్థం కాదురా, నాకే అర్థం కావట్లా, ఇంకోటి ఏదన్నా ఉంటే మనం పెన్ను తీసుకొని ఇక అది బయటికి పోవటానికి ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి ఆ బయటికి గీత చూపించి పక్కోడికి చెబుతాం, చూసావా అలా పజిల్ అన్నమాట. పరిశుద్ధ బైబిల్ గ్రంథము అంత ఒక్క చోటనే నీకు దొరకదు సమాచారం. అది వచనాలు, వచనాలను గూర్చిన అవగాహన మనకు ఉండాలి. ఇప్పుడు హనోకుని మీకు చూపించాను. ఎన్ని చోట్ల ఉంది హనోకు గురించి? ఎన్ని చోట్ల ఉంది హనోకు గురించి? హనోకు ప్రవక్త అని నేను అంటాను, కానీ ఆది కాండంలో ప్రవక్తను ఉండదు. ఆయన ప్రవచనం ఎక్కడుంది? యూదా పత్రికలో ఉంది. చూడు, యూదా పత్రిక పద్నాలుగో వచనం ఒకసారి చూడు. అది ఎక్కడేముంది అక్కడ?
ఆ
ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి. ప్రవచించేవాడు ఎవరు? ప్రవక్త. ఇప్పుడు మీలో కొంతమంది అప్పుల వాళ్ళకి, కొంతమంది రోగాలతో బాధపడుతున్న వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పే మ్యాటర్ ఏంటే, ఏందో మొదలేశాడుగా అయిపోయింది అనుకుంటారు. నేను చెప్తున్నాను, నీ అప్పులు, రోగాలు, కేసులు, ఏ ఉద్యోగ ప్రయత్నాలు, నీ తిప్పలన్నీ దేవుడికి తెలుసు. రోగానికి ఔషధం వాక్యమే అన్నాడు, సమస్యలకు పరిష్కారం వాక్యమే అన్నాడు, నువ్వు చేసే ప్రయత్నాల సఫలత వాక్యంలోనే ఉందన్నాడు. నీకు మైండ్ సరిగ్గా పనిచేస్తే నువ్వు యెహోవా వాక్యం మీద మనసు పెట్టు, అవన్నీ ఆయనే డీల్ చేస్తాడు. అది కూడా వాక్యంలోనే ఉంది. సామెతల గ్రంథం నాలుగులో ఇరవయో వచనం అనుకుంటాను, ఒక్కసారి చూడండి.
నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము.
ఆ ఆ ఆ ఆ ఆ
దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును.
ఆ అబ్బాయి, నాకు రోగం ఉందన్నా ఇది తగ్గిద్దా పోతానా అనే డౌట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నా, దేవుని వాక్యాన్ని కానీ నువ్వు కానీ స్వీకరించగలిగితే, హృదయంలో విశ్వసించగలిగితే, భద్రం చేసుకోగలిగితే అది జీవము, నీ సర్వ శరీరానికి ఆరోగ్యం ఆ వాక్యమే ఇస్తుందట. నాకు తెలీదు అక్కడ ఉంది. అంటే ఒక రోగికి స్వస్థపరిచేటువంటి శక్తి వాక్యానికి ఉంది. యేసు ప్రభు సాతాన్తో అన్నాడు, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన.
రొట్టె తింటే బతుకుతాడు అనుకుంటారు సహజంగా. మరి రొట్టె తిన్నోళ్ళు కూడా రోగాల పాలే చచ్చిపోతున్నారుగా. కానీ దేవుని వాక్యం స్వస్థపరుస్తుందట. ఉందా లేదా? సర్వ శరీరమునకు ఆరోగ్యము అని ఉంది. ఏంటిది? దేవుని వాక్యం. ఓకేనా? రైట్. కాబట్టి రోగులారా, వాక్యాన్ని ప్రేమించి, వాక్యాన్ని విశ్వసించి, వాక్యాన్ని హృదయంలో భద్రం చేసుకొని వాక్యాన్ని ధ్యానించండి, తప్పకుండా స్వస్థత వచ్చింది. ఒకటి. ఇక ప్రయత్నాల్లో ఉండి సఫలం కాక ఇబ్బంది పడుతున్న వారలారా, మీ ప్రయత్నాల సఫలత కూడా వాక్యంలోనే ఉంది. వచనం చూపిస్తా. కీర్తనల గ్రంథము మొదటి కీర్తన మొదటి రెండు మూడు వచనాలు ఒక్కసారి చదవండి.
దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును.
అద్దుగా ఆ చివరి లైన్ చదవండి ఒక్కసారి అబ్బాయి.
అతడు చేయునదంతయు సఫలమగును.
మీరు చెప్పండి అబ్బాయి. అంటే నీ సఫలత కూడా ఎక్కడుంది? మరి నేను వాక్యాన్ని గురించి ప్రసంగం చేస్తే నీకు ఇంట్రెస్ట్ లేదనుకో, స్వస్థత తిరస్కరిస్తున్నావు, నీ సఫలత కూడా నువ్వే చేతులా తిరస్కరిస్తున్నావు. నీకేది బాగుంటుందంటే నీకెందుకు నీ అప్పులన్నీ తీర్చేస్తాడంటే నీకు ఆనందంగా ఉంటుంది. నీకెందుకు రేపే నీకు ఉద్యోగం రాబోతుందంటే ఇక్కడే ఎగిరి గంతులు ఎత్తావు. ఇవన్నీ ఎందుకు గ్యాంబ్లింగ్ మాటలు? ఏం చేస్తే నువ్వు సఫలమవుతావో, ఏం చేస్తే కార్యాలు జరుగుతాయి చెప్పాలి. అది యథార్థం. అది చెప్తున్నా నేను ఇప్పుడు. అది వాక్యంలో ఉంది. నువ్వు ఇష్టపడ్డ వాటన్నిటినీ, నువ్వు కోరుకున్నవన్నీ పొందాలని ఎంతమందికి ఉందండి? నేను కొన్ని ఆశిస్తున్నాను, అవన్నీ నేను పొందుకోవాలని కోరిక నాకు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అట్లయితే వాక్యమే. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఏడో వచనం. పదిహేను ఏడు యోహాను సువార్త.
నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
అయ్యో నీ వాక్యం వద్దులే కానీ ముందు మాకు పని అయిద్దా కాదా చెప్పు అంటే ఎట్టా?
జనాలు వ్యవహారం అంతా అదే. ఇప్పుడు నీ ప్రసంగాలు కాదు మాకు, ఇప్పుడు మాకు ఏదన్నా ఇద్దా కాదా, ఇదే గోల. ఉన్నదంతా ఆడుందని, తాళం అక్కడుందని నేను చెబుతున్నా, అది విషయం. ఎక్కడున్న వాళ్ళకి, ఎక్కడెక్కడ ఉండి చూసే వాళ్ళకి అందరికీ చెప్తున్నా, తాళం ఎక్కడుంది? మానవాళి జ్ఞానమే వైభవమొసగే రత్నమే, మానవాళి జ్ఞానమే వైభవమొసగే రత్నమే, మార్గం చూపే దీపమే మది మంతలు మెచ్చెడిదేనయ. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వేలలేని నిధి, వేద పుస్తకమా.
వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే.
దేవుని గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. ఇంకా చాలా ఉన్నాయి. స్వస్థత కావాల్సిన వాడికి ఎక్కడ ఎక్కడ రమ్మన్నాడు? వాక్యం దగ్గరికి రా. చేసే ప్రయత్నాలు సఫలం కావాలంటే ఎక్కడికి రావాలి? నేను చెప్పాను ఆడు ఉందా? ఇష్టమైనవన్నీ సిద్ధింపజేసుకోవాలంటే ఎక్కడికి రావాలి? అట్లా మనకు కావాల్సినవన్నీ అక్కడే ఉన్నాయి వాక్యం దగ్గర. ఆ వాక్యాన్ని నేర్చుకోకపోతే, వాక్యానికి మనసు ఇవ్వకపోతే, వాక్యాన్ని ధ్యానించకపోతే దరిద్రం తప్ప ఏం మిగిలిద్ది మనకి? నిధి అది నిధి, వేల వెల లేని నిధి, వెల కట్టలేని నిధి. ఇప్పుడు ఎగురుకుంటా పాడారుగా, పాడండి. నిధి, నిధి ఉంటే డబ్బు, డబ్బు అనుకోండి. డబ్బు ఉంటే రోగానికి మందు, సమస్యలకు పరిష్కారం అన్నీ వస్తాయిగా. కానీ ఆశ్చర్యం చెప్పిన, కొంతమందికి డబ్బు ఉండి కూడా పరిష్కారాలు లేవు. కానీ వాక్యం దగ్గరకు వస్తే డబ్బు చేయలేని పరిష్కారాలు కూడా వాక్యం చేస్తుంది. ఎందుకు?